శ్రీమాత్రే నమః. Narayani Talks ప్రేక్షకులకు స్వాగతం. ఈరోజు మనం ఈ video లో శ్రీ క్రోధినామ సంవత్సర 2024-25 సంవత్సరానికి ugadi పంచాంగ శ్రవణం తెలుసుకుందాం. ఈరోజు మనం ఈ video లో dhanassu రాశి గురించి తెలుసుకుందాం. dhanassu రాశిలోకి మూల 1 2 3 4 పాదములు, పూర్వాషాఢ 1 2 3 4 పాదములు, ఉత్తరాషాఢ 1వ పాదం dhanassu రాశిలోకి వస్తుంది. అదేవిధంగా ఆదాయ వ్యయాలు చూసుకుంటే ఆదాయం 11, వ్యయం 5. రాజ్యపూజ్య అవమానాలు చూసుకున్నప్పుడు రాజ్యపూజ్యం 7, అవమానం 5గా ఉన్నది. ఇంక ఈ రాశి వారికి ఈ సంవత్సరం షష్ఠ స్థానంలో గురుడు, శని తృతీయంలో, రాహు చతుర్థంలో, కేతు దశమంలో ఉన్నారు. ఈ రాశి వారికి ఉద్యోగంలో మంచి మార్పులు వచ్చును. శత్రువృద్ధి జరిగినా మీరు వారిని గుర్తించి బయటపడగలరు. అనారోగ్య సమస్యలు ఎదుర్కొనవలసి వచ్చును. అర్ధాష్టమ రాహు ప్రభావం కూడా ఇబ్బంది కలిగించును. వాహనములు కొనుగోలు విషయంలో కొంత జాగ్రత్త తీసుకోండి. దూర ప్రయాణాలు చేయాలనుకున్న కోరిక కలిగిన కొంత బద్ధక ధోరణితో విరమించుకుంటారు. చిన్న వ్యాపారులకు రోజువారీ వ్యాపారం బాగా గడుచును. పిల్లల చదువు విషయంలో ఎక్కువ ఒత్తిడి చేయకుండా ఉండట చెప్పదగ్గ సూచన. అధికమైన ఖర్చులు చేయుటకు వెనకాడరు. పనిని సాధించాలన్న పట్టుదలతో ఈ విధంగా జరిగే అవకాశం ఉంటుంది. అప్పులు కూడా చేయవలసి వచ్చును. ధనం అధికంగా నిల్వ ఉండదు. ఎప్పటికప్పుడు ఖర్చు జరుగును. విద్యార్థులకు కొంత అధిక శ్రమ పెట్టవలెను. ఒత్తిడి లేకుండా ధ్యానం లాంటివి అలవాటు చేసుకొనుట చెప్పదగ్గ సూచన. ప్రైవేటు ఉద్యోగులకు కొంత బాగుగా ఉండే అవకాశం కలదు. మాతృవర్గీయులతో అధికంగా వాదులాడుట జరుగును. కొంత విషయం పెద్దది అవ్వకుండా హెచ్చరికతో ఉండవలెను. ఇంకా పరిహారాలు చూసుకుంటే కనుక ధ్యానం చేయుట, అమ్మవారికి మంగళవారం పసుపు కుంకుమ జాకెట్ వస్త్రం సమర్పించుట, బీదలకు పులిహార పంచుట, ఉండ్రాలు చేసి వినాయకుడికి సమర్పించుట, ఇవి చేయుట అన్నది చెప్పదగ్గ పరిహారాలు. అంతేకాకుండా వీరు ఏమి దానం చేయాలి అంటే కనుక బియ్యం, మినప్పప్పు అనాథ శరణాలయంలో దానం ఇవ్వడం, ఆరోగ్య సమస్యలతో ఉన్న వారికి మందుల నిమిత్తం తగిన ధనం వారికి దానం చేయడం అన్నది చెప్పదగ్గ సూచన. ఈ ఫలితాలు కేవలం గోచారంపై మాత్రమే చెప్పబడింది. మన జాతక చక్రంలో గ్రహాల యొక్క స్థానాలు బాగుండి, దశ అంతర్దశ బాగుండి, అష్టకవర్గంలో బలం బాగుంటే మనకి ఇందులో ఇబ్బందులు వచ్చే అవకాశం ఉండకపోవచ్చును. ఇది కూడా గ్రహించగలరు. పూర్తి జాతక విశ్లేషణ చేయించుకుంటేనే మనకి పూర్తి వివరాలు తెలుస్తాయి. మీ దగ్గరలోని జ్యోతిష పండితులను కలిసి పూర్తి జాతక విశ్లేషణ ఏమైనా ఉంటే చేయించుకోగలరు. శ్రీమాత్రే నమః.